Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు నేను మంత్రాలయం వచ్చాను. ఈ శ్రీశైలం యాత్రలు ఇదొకటి. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వచ్చాను. చాలా బాగుందండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. యాక్చువల్లీ ఒకప్పుడు రాఘవేంద్ర మూవీ వచ్చింది కదా ప్రభాస్ది, అప్పుడు అనుకున్నా మంత్రాలయం వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఎలా ఉంటుంది ఏటో చూద్దామని అప్పుడు అనుకున్నా. బట్ ఆ కోరికని ఇప్పుడు నెరవేరింది. ఎంత పెద్దదండి బాబోయ్, ఎంత అద్భుతంగా ఉందంటే ఆ కట్టడం కానీ అది కానీ. ఇది మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి. అక్కడ 6 అయితే కానీ అది ఓపెన్ చేయరంట లోపలికి. అందుకు మేము అందరం బయటనే కూర్చున్నామండి. చాలా బాగుంది. ఎంత పెద్దదంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, చాలా పెద్దది. ఆ లోపల కూడా చాలా బాగుంది. యాక్చువల్ లోపల ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అన్నారు కానీ ఒక్కొక్కరు దొంగచాటుగా తీసేసుకున్నామండి వీడియో కానీ ఫోటో కానీ. లోపల నేనేమనుకున్నానంటే రాఘవేంద్ర స్వామి విగ్రహంలా ఉంటుంది చూడొచ్చు అని అనుకున్నా. కానీ అక్కడ విగ్రహం లాంటిది ఏమీ లేదండి. ఒక తులసి కోటలా ఉంది. ఆ తులసి కోట కిందనే రాఘవేంద్ర స్వామినంట సజీవ చేశారు అంటున్నారు. యాక్చువల్గా దాని సమాధి ఏమీ అనకూడదంట. ఇదేంటంటే తుంగభద్రా నది, అది బాగా ఎండిపోయి ఉన్నదండి. యాక్చువల్లీ ఎలా ఉందంటే అలా ఉంది చూడండి, మొత్తం ఎడారిలా ఉంది. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిది అన్నారు, కానీ నేనైతే ఎవ్వరూ మేము చేయలేదండి. జస్ట్ వాటర్ 2 చుక్కలు అలా తల మీద పెట్టుకుని అలా వచ్చేసాము. అలాగాను చాలా డ్రై అయిపోయిందండి. అసలు ఎలా ఉందంటే అలా ఉన్నది. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళిన మాత్రం అక్కడ బాగుంది, అక్కడ భలే ఉంది. కానీ ఇక్కడ పూర్తిగా ఇది అయిపోయిందండి. ఇది అయిన తర్వాత ఏంటి యాక్చువల్గా లోపల ఇదంతా లోపల చెప్పాను కదా, దొంగచాటుగా తీయడం వల్ల వీడియో అంది సరిగ్గా తీయలేకపోయాను. ఎందుకంటే లేనిపోని తలనొప్పులు వస్తే మళ్ళీ ఏమనుకుంటారని. జస్ట్ ఇది మనం చూద్దామని తీసుకుంటాం కానీ వాళ్ళకున్న అబ్జెక్షన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మరి ఇవేమీ మేము అడగలేదు, ఏంటి ఏంటి అడగలేదు. కానీ చుట్టుపక్కల పెడితే మాత్రం అలాగా మేము అనుకుంది అతను యూజ్ చేసినవేమో అందుకే అక్కడ పెట్టుంటారేమో అనేసి ఒక గాజు బాక్స్లో పెట్టారు. అక్కడ రాఘవేంద్ర స్వామి అవేమో ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అవైతే మాకైతే ఏం తెలియదు. ఇదంతా అవుట్డోరు చాలా పెద్దది, ఇండోర్ అది చిన్నది. నేనైతే కొద్ది కొద్దిగా ఫొటోస్ కూడా తీశానండి. అవి అంటే స్వామిది కాకుండా చిన్న ఫోటోలు తీశాను మామూలుగా బయటన. అయితే అది చెప్పాను కదా తులసి కోటలో ఉంటారు, అది యాక్చువల్గా వీళ్ళు సమాధి అంటే బృందావనం అంటారు. అది అయిన తర్వాత మేము ఇక్కడికి వచ్చామండి, తెలంగాణ వచ్చాం. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చామంటే తెలంగాణ వచ్చి జోగులాంబ అమ్మవారు శక్తిపీఠం.
అంటే లైన్గా మా టూర్ అలా వెళ్తూ ఉన్నదండి. అలాగని ఎక్కడికి వెళ్తున్నాం తెలియదు, మాకు ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళిపోయాము. ఇదైతే తెలంగాణకు వచ్చేసాము. ఎక్కడ రాయలసీమ, కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చేసాం, తెలంగాణ వచ్చేసాము. ఇది ఒక శక్తిపీఠం అమ్మవారిది, చాలా బాగుందని చూడడానికి రెండు కన్నులు సరిపోవు. అండ్ డెకరేషన్ చేశారు. ఈ అమ్మవారు కొంచెం రౌద్రంగా ఉంటారట, బట్ బాగా తయారు చేశారు అమ్మవారిని. ఇదే తుంగభద్రా నది అన్నాను కదా, ఆ గుడికి సమీపంలో ఉన్నది. తీరా చూస్తే అక్కడ పూజారంట మా ఊరు సైడ్ వ్యక్తి అంటే చెప్పారు, అమ్మవారి గురించి చాలా బాగా చెప్పారండి. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి కూడా ఉన్నారు, అంటే ఈశ్వరుడని. దాంతోపాటు కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అని చెప్పాను కదా, అవి కూడా నాగండి. కానీ ఈ రోజు యాత్ర చాలా బాగా జరిగింది. మన రాఘవేంద్ర మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఇదైతే కానివ్వండి, జోగులాంబ టెంపుల్ అయితే కానివ్వండి, రెండు బాగున్నాయి. ఇదే జోగులాంబ టెంపుల్లో మేము డిన్నర్ లంచ్ చేసామండి, అన్నదానం పెట్టారు, చేసుకొని అలాగా మా టూర్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇదేనండి చెప్పాను కదా, లోపల ఉంటారు స్వామిది, ఇది బయటన. అలాగా చిన్న చిన్న పిక్స్ సైడ్ సైడ్ తీసుకున్న, చాలామంది తీసుకున్నాక నేను అంత డేర్ చేయలేకపోయాను, మెల్లిగా తీశాను. ఇక్కడ మా మమ్మీ అండి, నాతో పాటు మా మమ్మీ, మా మేడం, మా సిస్టర్ అండి, తనే అన్నీ తీసుకెళ్తూ ఉంటుంది. ఇది అవుట్డోర్ మొత్తం ఎలా ఉంటుందని పెట్టాను చూడండి. అక్కడ చెప్పాను కదా గాజు దాంట్లో ఫొటోస్ తీసామని, అవండి సింగిల్ ఫొటోస్. మీకు ఇంతలో వీడియో చూపించాను, ఇవి సింగిల్ ఫొటోస్. చుట్టూరు చాలా బాగుంది. అయితే రాఘవేంద్ర స్వామి మాత్రం అక్కడ బృందావనం మాత్రం అంటారు, ఇంకేమీ అనరు అక్కడ. అదైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది.